Hi friends, welcome to our channel. మేమైతే ఈరోజు కారం బూంది మిక్చర్ అయితే చేసుకోబోతున్నాం ఫ్రెండ్స్. ఎలా చేసుకోవాలి అంటే ముందుకైతే ఒక బౌల్ పెట్టుకున్నానండి. ఆ బౌల్లో అయితే ఒక గ్లాస్ పిండికి ఒక స్పూన్ బియ్యం పిండి వేసుకుంటే పర్ఫెక్ట్గా చాలా క్రంచీగా వస్తుందండి బూందీ అయితే. ఇదిగోండి, నేనైతే మూడు గ్లాసులు వేసుకున్నాను. అలాగే మూడు స్పూన్ల బియ్యం పిండి కూడా వేసుకొని జల్లించుకున్నాను అనమాట. ఇదిగోండి, ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్, అంటే ఎక్కువ సాల్ట్ వేసుకొని అక్కర్లేదండి, మళ్ళీ మిక్చర్ పైన కూడా వేస్తాం కదా, అందుకని పర్ఫెక్ట్గా వేసుకుంటే సరిపోతుంది. అలాగే ఒక స్పూన్ పసుపు అండి, ఒక అర స్పూన్ అయితే వంట సోడా కూడా వేసుకుంటే చాలా బాగా వస్తాయండి. ఎక్కువగా వేసుకోకూడదు, మళ్ళీ ఎక్కువ వేసుకుంటే ఆయిల్ అయితే ఎక్కువగా పీల్చేస్తుందండి. ఇదిగోండి, మొత్తం ఇలా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇదిగోండి, ఇదండి పర్ఫెక్ట్గా అన్నమాట. ఇలా ఇలా కలుపుకుంటే బూందీ అయితే చాలా బాగా క్రంచీగా వస్తాయండి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. మరి జారుగా కలుపుకోకూడదండి, బూందీ అనేది నీట్గా రాదు. ఈ మాదిరి కలుపుకుంటే సరిపోతుందన్నమాట. ఆయిల్ పెట్టుకున్నానండి. ఇదే ఆయిల్లో నేనైతే గులాబీ పూలు కూడా వేసుకున్నాను. అదే ఆయిల్లో ఇప్పుడు బూందీ కూడా వేసుకుంటున్నాను అనమాట. ఇదిగోండి, చిల్లులు జిబ్బి ఉందండి, దాంతో బూందీని అయితే వేసుకుంటున్నాను. చూడండి, ఎంత పూస పూసగా ఎంత బాగా వచ్చాయో బూందీ అయితే. చూడడానికి ఎంత అందంగా ఉన్నాయో అంతే టేస్టీగా ఉన్నాయండి. అంత కరకరలాడుతూ చాలా అంటే చాలా బాగా వచ్చిందనమాట. చూడండి, అదండి అంత బాగా వచ్చాయి అన్నమాట. మొత్తం కలుపుకున్న పిండి అంతా బూందీ చేసేసుకున్నానండి. ఇప్పుడైతే పల్లీలు వేయించుకుంటున్నానండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. మనం కొనుక్కునే కంటే చాలా బాగుంటాయండి. పల్లీలు అయితే వేగిపోయాయి. ఇప్పుడు దీనిలో నేనైతే కార్న్ఫ్లెక్స్ కూడా వేపుకుంటున్నానండి. ఆయిల్ అయితే చాలా వేడిగా ఉండాలండి, అప్పుడే ఇవి బాగా ఏగుతాయి అన్నమాట. లేకపోతే బాగా సరిగా వేగవు. అలాగే కరివేపాకు వేయించుకుంటున్నానండి. కరివేపాకు ఇదిగోండి, కరివేపాకు కూడా వేయించేసుకున్నాను. ఇప్పుడైతే వెల్లుల్లిపాయలండి, వెల్లుల్లిపాయలు రెబ్బలను దంచే వేసుకుంటున్నాను, పొట్టు తీయనక్కర్లేదు, డైరెక్ట్గా దంచేసి వేసుకోవచ్చు అనమాట. వెల్లుల్లి వేయడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది మిక్చర్ ఫ్లేవర్కి అయితే. మీరు కూడా ఈ పండగకైతే తప్పకుండా ట్రై చేయండి. పండగలకే కాదండి, పిల్లలకి ఎప్పుడు స్నాక్ కావాలన్నా ఈవినింగ్ టైంలో చేసుకోవాలన్నా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇలా అయితే ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. మీకైతే మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకోండి, ఇప్పుడు మొత్తం అన్నీ మిక్స్ చేసుకున్నాం కదా. ఇప్పుడు దీనిలోనే కొంచెం సాల్టు అలాగే కారం అన్నమాట వేసుకొని ఒకసారి నీట్గా కలుపుకోవాలి. దీనిలోనే మనం కొంచెము చాట్ మసాలా వేసుకోవచ్చండి. చాట్ మసాలా లేకపోతే కొంచెం ధనియాల పౌడరు అలాగే కొంచెం జీరా పౌడర్ వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి, మొత్తం వేసుకున్నాం కదా. ఇప్పుడు దీనిలోనే బూందీ వేసుకొని రెండు స్పూన్లు పెట్టి నీట్గా కలిపేసుకున్నామండి. ఇంతేనండి, సింపుల్ అండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే మాకైతే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ కూడా చేయండి. Bye bye friends.